చూసారా, అవ్వ విశ్వాసం బట్టే నీతిమంతురాలకు వచ్చిందంట. ఆమేన్ చెప్పండి.
హల్లెలూయా.
ప్రతి విశ్వాసి నీతిమంతుల గుంపులోకి వస్తున్నాడు. ప్రతి పాపి కూడా తండ్రి నన్ను క్షమించు అంటే విశ్వాసముతో నీతిమంతుల గుంపులోకి వస్తున్నారని అర్థం. ప్రతి ఒక్కరిని కూడా మారడండి, మారడండి, ఈ మాట విందండి, తాగుబోతుంటే అంటున్నాం మనం అనకండి, ప్రార్థన చేయండి, ఒక దినం రక్షించబడతారు. ఆమె 10 రకాలుగా తిరుగుతుంది. ఆమెను నువ్వు ఎందుకు అసహించుకుంటున్నావు? దేవుడే ప్రేమించాడు, నువ్వెందుకు అసహించుకుంటున్నావు? దేవుని ప్రేమతో వారిని పిలిచి దేవుని వాక్యం చెప్తే ఆమె కూడా విశ్వాసురాలు అవుతుంది కదా. హల్లెలూయా చెప్పండి. హల్లెలూయా. విశ్వాసం బట్టి నీతిమంతుడా
నీతిమంతుడిగా తీర్చబడి మన ప్రభువైన యేసుక్రీస్తు దేవునితో సమాధానం కలిగి ఉందుము.
ద్వారా సమాధానం కలిగి
మరియు ఆయన ద్వారా మనము విశ్వాసము వలన ఈ కృపయందు ప్రవేశము గలవారమై అందులో నిలిచి ఉండి దేవుని మహిమను గూర్చిన నిరీక్షణ బట్టి అతిశయపడుచున్నాము.
అందులో నిలిచి ఉండి దేవుని స్తోత్రం చెప్పండి. దేవుని మహిమ బట్టే నీవు నేను నిరీక్షణ కలిగి ఉండాలి. ఆ కింద వచనంలో చూడండి, ఆ కింద వచనం.
అంతేకాదు.
అయితే కాదు, శ్రమ, ఓర్పును, ఓర్పు పరీక్షను,
శ్రమ, ఓర్పు పరీక్ష, పరీక్ష నిరీక్షణను కలుగజేయునని ఎరిగి శ్రమలయందును అతిశయపడదుము.
శ్రమలయందును అతిశయపడుదుము.
ఎందుకనగా ఈ నిరీక్షణ మనలను సిగ్గుపరచదు.
ఎందుకనగా సిగ్గుపరచదు. దేవుడికి స్తోత్రం చెప్పండి. చాలా మంది పాపులుగా ఉన్నవారు మార్పు చెందాక ఈ మన సన్నిధిలోకి వచ్చింది ఒక ఆమె. వాళ్ళని ఎంత పదిసార్లు చూస్తాం, ఈమె అలా తిరిగిందండి, ఇలా తిరిగింది, మనమే పోటు పొడుస్తుంటాం. కొంతమంది కూర్చుంటే పక్కన ప్లేస్ జరిగిపోవడం చేస్తూ ఉంటారు. కొంతమంది తప్పు. ఎట్టి పరిస్థితుల్లో దేవుణ్ణి చూసిందో, ఆమె సంఘములోకి వచ్చిందో, దేవుడు నిరీక్షణ బట్టి రక్షించబడింది. ఇక్కడ క్లియర్గా చెప్తుందంటే సిగ్గుపడరంటే ఇంకా ఒకానొకప్పుడు తప్పు చేసినందుకు సిగ్గుపడ్డాను నేను కూడా. అయ్యో నేను అనవసరంగా తప్పులు చేశాను సిగ్గుపడ్డాను. ఈరోజు నాకు సిగ్గేం లేదు, డైరెక్టర్గా చెప్తున్నాను పాపిని దేవుడు రక్షించాడు. ఎంతోమంది జీవితాలు పాడు చేశాను, ఎంతోమంది అమ్మాయిలు ఉసురు పోసుకున్నాను, ఎంతోమంది తల్లిదండ్రులు మా ఉసురు పోసుకున్నాను, ఒళ్ళు కోసుకున్నాను, పెళ్లి చేసుకుంటానన్నాను, అన్యాయం చేశాను. ఈరోజు బాధపడుతున్నాను. వాళ్ళు నాకు ఎదురయ్యేటప్పుడు ఏడ్చుకుంటాను, అయ్యో ఈ అమ్మాయికి నేను అన్యాయం చేశాను ప్రభు, ఆ అమ్మాయి నా కుటుంబాన్ని రక్షించు ప్రభు, నా మనసులో ఎంతో ఏడుస్తూ ఉంటాను. తెలియని చేసిన పాపాన్ని దేవుడు రక్షించి నన్ను నుంచోబెట్టాడు సేవకుడిగా. ఈరోజు మనము కూడా అలాంటి వారిని ఎందుకు ప్రేమించలేకపోతున్నాం? ఎందుకు వారి కొరకు ప్రార్థన చేయలేకపోతున్నాం? ఎందుకు అంటరాని వారుగా చూస్తున్నాం అన్నది ఆలోచించాలి. ఇక్కడ చూడండి, అక్కడ కింద
మనకు అనుగ్రహింపబడిన పరిశుద్ధాత్మ ద్వారా
ఇక్కడ చూడండి ఒక్క నిమిషం. ఇక్కడ ఏలయనగా నిరీక్షణ సిగ్గుపడము, మనకు అనుగ్రహింపబడిన పరిశుద్ధాత్మ ద్వారా. దేవుడి స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
పరిశుద్ధాత్మ అందరికీ ఉండదు.
దేవుని ఆత్మ అందరిలో ఉంటుంది. పరిశుద్ధాత్మ ఎప్పుడు వచ్చిందో ఎటువంటి పాపము చేయమని అర్థం. కొంతమంది చెప్తున్నారు, అన్య భాషలు మాట్లాడితేనే నువ్వు పరిశుద్ధాత్మను పొందుకున్నావు అంటారు. అదే దేవుని వాక్యం చదువుతుంది, పరిశుద్ధురాలుగా, దేవుని ఆత్మ, పరిశుద్ధాత్మ ఆమెకి లేదా? మంచి పాటలు పాడుతుంది, పరిశుద్ధాత్మ ఆమెకి లేదా? హల్లెలూయా చెప్పండి. మంచి సాక్ష్యం చెప్తున్నది, దేవుడి కొరకు యథార్థంగా బ్రతుకుతుంది, ఎటువంటి పాపము చేయకుండా బ్రతుకుతుంది, ఆమెలో పరిశుద్ధాత్మ లేదా? పరిశుద్ధాత్ముడు ఉన్నాడు కనుక ఎటువంటి పాపము చేయకుండా చక్కగా గురి యొద్దకు వెళ్తుంది, మరలా గూటికి చేరుకుంటుంది. పాపము చేయలేని వారిలో మాత్రమే పరిశుద్ధాత్మ దేవుడు ఉంటాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇది టిక్ చేసుకోండి ఖచ్చితంగా. ఇక్కడ అంటున్నాడు చూడు, మనకు అనుగ్రహింపబడిన పరిశుద్ధాత్మ ద్వారా దేవుని ప్రేమ మన హృదయములో కుమ్మరించబడి ఉన్నది. దేవుడికి స్తోత్రం చెప్పండి. ఇప్పుడు నీలో ఎవరున్నారు? పరిశుద్ధాత్మ దేవుడు నీలో ఉన్నాడు. ఆయన ప్రేమ నీలో ఉన్నది కనుక పరిశుద్ధాత్మతో వాక్యం చెప్పగలుగుతున్నాం. దేవుడి స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
ఈరోజు దేవుని ఆత్మ నీలో ఉన్నది.